Hello అండి, welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జ్యూస్ రెసిపీ అండి. సీజనల్ ఇన్ఫెక్షన్ని పోగొట్టి స్కిన్ గ్లోని అట్లాగే హెయిర్ గ్రోత్ని పెంచే ఉసిరికాయ జ్యూస్ని మనం ఈజీగా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, దీన్ని మనం ఒక వన్ మంత్ వరకు ఏ విధంగా మనం స్టోర్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఈ ఉసిరికాయ అనేది మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా అయితే మనం ఈ విధంగా ఉసిరికాయలను తీసేసుకొని ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకొని వీటన్నింటినీ కూడా మనం శుభ్రంగా అయితే ఒకసారి కడిగేసుకుందాము. ఈ విధంగా కడిగేసి మనం పక్కనైతే పెట్టేసుకుందాం. ఇట్లా కడిగి పక్కన పెట్టుకున్న ఇప్పుడు ఈ ఉసిరికాయలను అయితే మనం చక్కగా అయితే వీటిని కట్ చేసుకోవాలి. లోపల ఉన్న విత్తనం అయితే తీసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు మిక్సీకి వేసుకోవడానికైతే చాలా చక్కగా అయితే మనకు వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం మొత్తం అంతా కూడా ఇట్లనే కట్ చేసుకోవాలి. మిగిలిన ఉసిరికాయలన్నింటినీ కూడా అట్లాగే మనం కట్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకుందాం. నేనైతే ఒక ఏడెనిమిది ఉసిరికాయలను అయితే ఈ విధంగా తీసుకున్నాను. వీటన్నింటిని అయితే ఇట్లా మనం కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని అయితే ఒక మిక్సీ జార్లోనికి అయితే తీసేసుకుందాము. ఇట్లా చిన్న మిక్సీ జార్ అయినా పర్వాలేదు, పెద్ద మిక్సీ జార్లోకైనా ఈ విధంగా అన్నింటినీ కూడా ఇట్లా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనికి కొద్దిగా కరివేపాకు, ఈ కరివేపాకు అనేది కూడా మనకి హెయిర్కి అయితే చాలా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే కొద్దిగా ఒక చిన్న అల్లం ముక్క, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి అల్లం ముక్క, అట్లాగే జీలకర్ర, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. నేను పౌడర్ ఉందనేసి జీరా పౌడర్ అయితే దీంట్లోనికి వేసేసాను. కొద్దిగా సాల్ట్ ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసుకుని మనం దీన్ని అంతటినీ కూడా చక్కగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాము. చూసారు కదా, ఇదంతా కూడా చాలా చక్కగా అయితే మనకు మిక్సీ అయితే అయ్యింది. ఇప్పుడు దీని అంతటిని కూడా మనం ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిపైనకి ఈ విధంగా స్టెయినర్ సహాయంతో అయితే ఈ విధంగా వడగట్టేసుకుందాం. ఈ విధంగా జ్యూస్ అంతటినీ కూడా మనం ఇట్లా వడగట్టేసేసుకోవాలి. ఈ పైన ఉన్న పిప్పిని మనం పడేయకుండా మనం ఎప్పుడైనా లెమన్ రైస్ అట్లా చేసుకుంటాం అనుకోండి, దాంట్లోకి కూడా వాడుకోవచ్చు. అది ఇంకా చాలా పులుపు అయితే అసలు ఇంత జ్యూస్ తీసిన తర్వాత కూడా అసలు పులుపు అనేది తగ్గదు. ఇప్పుడు దీంట్లోనికి ఒక్క నిమ్మకాయనైతే మనం ఈ విధంగా కట్ చేసుకుని దీంట్లోనికి పిండేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న జ్యూస్ని అయితే గ్లాస్లోనికి వేసుకొని ఈ విధంగా అయితే తాగేసేయచ్చు. దీన్ని మనం స్టోర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఎట్లా స్టోర్ చేసుకోవాలి అంటే, ఫ్రిడ్జ్లో అయితే మనము ఐస్ ట్యూబ్స్ పెట్టి తయారు చేసుకునేది ఉంటుంది కదండి, దాంట్లోనికైతే ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ జ్యూస్ని అయితే దీంట్లో అంతా కూడా మనము ఈ విధంగా అయితే ఫిల్ చేసేసుకోవాలి. మనకు డైలీ చేసుకోవడానికి టైం ఉండదు కాబట్టి ఇవి సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఇట్లా వీటిని మనం ముందే అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామనుకోండి, మనకి వన్ మంత్ వరకు టూ మంత్స్ వరకైనా ఇవి చాలా చక్కగా అయితే ఉంటాయి. ఈ విధంగా ఈ వీటిని మనం ఈ విధంగా చేసిన తర్వాత ఈ ఐస్ ట్యూబ్స్ని ఏదైనా ఒక కవర్లోనికి కానీ లేదంటే ఒక ఏదైనా ఒక డబ్బాలోనికి కానీ మనం వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇవి చాలా రోజుల వరకు కూడా మనకు స్టోరేజ్ అయితే ఉంటాయి. ఎర్లీ మార్నింగే మనము లెగగానే అయితే ఒక రెండు కానీ మూడు కానీ ఐస్ ట్యూబ్స్ని తీసుకుని గ్లాస్లోనికి వేసుకుని కొద్దిగా గోరువెచ్చని వాటర్ వేసేసుకుని తాగేసామనుకోండి పడిగడుపునే హెల్త్కి అయితే చాలా మంచిది. చూసారు కదా, మనకు ఐస్ ట్యూబ్స్ అయితే ఈ విధంగా రెడీ అయ్యాయి. వీటిని ఈ విధంగా తీసేసుకొని గ్లాస్లోనికి వేసేసుకొని ఒక రెండు లేదా మూడు ఐస్ ట్యూబ్స్ మనం ఎన్ని కావాలంటే అన్ని. ఇందులో మనకి జీలకర్ర అట్లాగే కరివేపాకు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా హెల్త్కి అయితే చాలా మంచివి. మార్నింగే తాగితే హెల్త్ స్కిన్ కానీ హెయిర్ కానీ ఇమ్యూనిటీకి కానీ. ఇక మనం ఉసిరికాయ గురించి చెప్పాలంటే ఇందులో సి విటమిన్ ఉంటుంది కాబట్టి అన్ని విధాలా కూడా చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని మనము తాగేసామనుకోండి, మనకు ఒక టూ మినిట్స్లో అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.